రైతు సోదరులారా, ఇప్పుడు మీరు బలమైన పచ్చని ఆకులతో మొక్కలను సులభంగా పెంచుకోవడం మరియు సమృద్ధిగా పంటలు పండించవచ్చు. రామ్సైడ్స్ క్రాప్ సైన్స్ 3 కొత్త లిక్విడ్ ఫర్టిలైజర్స్ అందిస్తుంది: వెసోమాక్స్, వెసోల్ మరియు వేసోవిట్. ఈ ఎరువులు మొక్కలు వాంఛనీయ వృద్ధికి అత్యంత సులభంగా గ్రహించగలిగే పోషకాలను అందిస్తాయి. రామ్సైడ్స్ లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేక ప్రయోజనాలను కలిగి ఉన్నాయి. ఇది తరచుగా వాడకంలో సౌలభ్యం కోసం ఎంపిక చేయబడుతుంది మరియు ఒక రసాయనిక ఎరువులా కాకుండా వెంటనే మొక్క ద్వారా గ్రహించబడుతుంది. వెసోమాక్స్, వెసోల్ మరియు వేసోవిట్ తేమ ఒత్తిడి పరిస్థితుల్లో కూడా ఆకుల ద్వారా మొక్కలు సమర్థవంతంగా గ్రహించబడతాయి. ఇది ఉపయోగించడానికి సిద్ధంగా ఉంటుంది మరియు మొక్కల నిర్దిష్ట అవసరాలకు సరిపోతుంది. వెసోమాక్స్ పూర్తిగా నీటిలో కరిగే నత్రజని 7% మరియు భాస్వరం 21% కలిగిన లిక్విడ్ ఫర్టిలైజర్. కూర్పు: మొత్తం నత్రజని N వలె బరువు ద్వారా శాతం కనిష్టం 7.0, నీటిలో కరిగే భాస్వరం P2O5 వలె బరువు ద్వారా శాతం కనిష్టంగా 21.0, జింక్ Zn వలె బరువు కనిష్ట శాతం 0.2. వెసోమాక్స్ యొక్క ప్రయోజనాలు: నీటిలో పూర్తిగా కరిగే మరియు సమర్థవంతమైన లిక్విడ్ ఫర్టిలైజర్, కొత్త కణాల నిర్మాణం మరియు వేరు అభివృద్ధికి సహాయపడుతుంది. ప్రోటీన్లు మరియు అమైనో యాసిడ్స్ ఏర్పడటానికి సహాయపడుతుంది. ప్రారంభ దశలో వేరు వ్యవస్థ వ్యాప్తికి, మొక్క ఎదుగుదలకి, అనుకొమ్మలు రావడానికి మరియు కాయ ఏర్పడటంలో సహాయపడుతుంది. ఒత్తిడికి వ్యతిరేకంగా పంట ఎదుగుదలని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. పూలు మరియు పండ్ల సంఖ్యను పెంచుతుంది. అన్ని పంటల పెరుగుదల మరియు అధిక దిగుబడిని నిర్ధారిస్తుంది. ఉత్పత్తి యొక్క షెల్ఫ్ లైఫ్ పెంచుతుంది. సమయం, మోతాదు మరియు ఉపయోగించు విధానం. వెసోమాక్స్ పంట ఎదుగుదల యొక్క వివిధ దశల్లో లీటరు నీటికి 2.5 నుంచి 5 మిల్లీలీటర్ చొప్పున ఫోలియర్ స్ప్రేగా 3 నుంచి 4 సార్లు ఉపయోగించవచ్చు. దీన్ని అన్ని పంటలకు ఉపయోగించవచ్చు. వెసోల్ అనేది పొటాషియం థయోసల్ఫేట్ K2S2O3 కలిగిన మరొక లిక్విడ్ ఫర్టిలైజర్. ఇది అన్ని పంటలకు పొటాషియం మరియు సల్ఫర్ యొక్క చాలా శక్తివంతమైన మూలం. పొటాషియం లోపించిన మొక్కలు కరువుని, అధిక తేమ శాతంని మరియు అధిక మరియు తక్కువ ఉష్ణోగ్రతలకు తట్టుకునే శక్తిని తక్కువగా కలిగి ఉంటుంది. మొక్కల పెరుగుదల మరియు పునరుత్పత్తిని కొనసాగించడానికి అవసరమైన దాదాపు అన్ని ప్రక్రియల్లో పొటాషియం అవసరం మరియు వెసోల్ దానిని అవసరమైన పరిమాణంలో అందిస్తుంది. కూర్పు: నీటిలో కరిగే పొటాషియం K2Oగా బరువు ద్వారా శాతం కనిష్టంగా 25.0, సల్ఫర్ Sగా బరువు ద్వారా శాతం కనిష్టంగా 17.0. వెసోల్ లిక్విడ్ ఫర్టిలైజర్ యొక్క ప్రయోజనాలు: అవసరమైన పొటాషియం మరియు సల్ఫర్ పోషకాలను కలిగి ఉంటుంది. పంట ద్వారా సూక్ష్మ మరియు స్థూల పోషకాల లభ్యత మరియు గ్రహించడం మెరుగుపరుస్తుంది. మొక్కలోని ఎంజైమ్లు మరియు విటమిన్ల శ్లేషణ మరియు పనితీరు ప్రక్రియను వేగవంతం చేస్తుంది. పంట దిగుబడి, నాణ్యత మరియు షెల్ఫ్ లైఫ్ పెంచుతుంది.
పర్యావరణ ఒత్తిడికి పంట నిరోధకతను పెంచుతుంది. త్వరగా అందుబాటులో ఉండే మరియు ఎక్కువ సల్ఫర్ విడుదలను అందిస్తుంది. పొటాషియం మరియు సల్ఫర్ యొక్క అత్యంత సమర్థవంతమైన క్లోరైడ్ మరియు నైట్రేట్ రహిత ద్రవమూలం. సమయం, మోతాదు మరియు ఉపయోగించు విధానం. వీజోల్ను లీటర్ నీటికి 2.5 నుంచి 5 మిల్లీలీటర్ చొప్పున ఫోలియర్ స్ప్రేగా పంట ఎదుగుదల వివిధ దశల్లో 2 నుంచి 3 సార్లు ఉపయోగించవచ్చు. వీసోల్ అన్ని పంటలకు ఉపయోగించవచ్చు. వేసోవిట్ లిక్విడ్ ఫర్టిలైజర్ కాల్షియం గ్లైసిన్గా చెలేటెడ్ కాల్షియం కలిగి ఉన్న కాల్షియం యొక్క అత్యంత సులభంగా శోషించదగిన రూపాన్ని మొక్కలకు అందిస్తుంది. ఇది వాంఛనీయ పెరుగుదలకు పోషక ఆహారంగా పనిచేస్తుంది. స్పెసిఫికేషన్లు: బరువు ద్వారా కాల్షియం Ca శాతం కనిష్టంగా 6.0, pH 1% distilled water 5.5 నుంచి 7, నిర్దిష్ట గురుత్వాకర్షణ 1.15 నుండి 1.22. వేసోవిట్ యొక్క ప్రయోజనాలు: కార్బోహైడ్రేట్ల ట్రాన్స్లోకేషన్లో సహాయపడుతుంది మరియు మొక్కలలో ఎంజైమ్ చర్యను ప్రేరేపిస్తుంది. బయోటిక్ మరియు అబయోటిక్ ఒత్తిడిని తగ్గిస్తుంది. కణపు గోడ యొక్క స్థిరత్వాన్ని నిలబెట్టుకోవడంలో, పండు యొక్క రూపం మరియు మెరుపును నిర్ధారించడంలో సహాయపడుతుంది. పుష్పించే ప్రక్రియను మెరుగుపరుస్తుంది మరియు పూల అమరికను మెరుగుపరుస్తుంది. పండ్ల పరిమాణాన్ని పెంచుతుంది. పూత మరియు మొగ్గ రాలిపోవడాన్ని నివారిస్తుంది. పండ్లు మరియు పూల షెల్ఫ్ లైఫ్ మెరుగుపరుస్తుంది. మోతాదు: వీసోవిట్ను లీటర్ నీటికి 1 నుంచి 2 మిల్లీలీటర్ చొప్పున పిచికారీ చేయాలి. వీసోవిట్ను పుష్పించే సమయంలో మరియు మొదటి స్ప్రే చేసిన 15 రోజుల తర్వాత ఫోలియర్ స్ప్రేగా పిచికారీ చేయవచ్చు. వెసోమాక్స్, వెసోల్ మరియు వేసోవిట్ లిక్విడ్ ఫర్టిలైజర్స్. మరొకసారి, మొక్కల ద్వారా సమర్థవంతమైన పోషక శోషణ. మట్టిలో ఎటువంటి అవశేషాలు ఉండవు. పర్యావరణాన్ని సురక్షితంగా ఉంచుతుంది. లిక్విడ్ రూపంలో ఉంటుంది కనుక ఫలితాలు వెంటనే ఉంటాయి. తేమ మరియు ఒత్తిడి పరిస్థితుల్లో పనితీరు మెరుగ్గా ఉంటుంది. డ్రోన్లను ఉపయోగించి పిచికారీ చేయడానికి అనువైనది. పిచికారీ చేయడం సులభం మరియు మొక్కల రక్షణ రసాయనాలతో కలపవచ్చు. కూలీ ఖర్చు ఆదా అవుతుంది. మెరుగైన మొక్కల పెరుగుదల, మెరుగైన పంట నాణ్యత, రైతులకు తక్కువ ఖర్చు మరియు అధిక రాబడి. కాబట్టి రైతు సోదరులారా, వెసోమాక్స్, వెసోల్ మరియు వీజోవిట్తో మీకిప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్ల యొక్క అదనపు ప్రయోజనాల గురించి పూర్తి అవగాహన ఉంది. కొత్త సాంకేతికత ఉత్పత్తులకు మారడం ద్వారా సరైన నిర్ణయాన్ని తీసుకోండి మరియు మీ అదృష్టాన్ని పెంచుకోండి. వెసోమాక్స్, వెసోల్, వేసోవిట్. అధిక దిగుబడులు, అధిక లాభాలు.